సుదర్శనుడు వెళ్ళి ఆ మకరము యొక్క శిరచ్ఛేదన చేయగానే ఆ మకరము పూర్వం మనం చెప్పుకున్నాం, దేవలుడనే మహర్షి శపించినందువల్ల ఊహుడనే గంధర్వుడు ఆ మకర రూపమున పడినాడు. పూర్వము ఆ త్రికూట పర్వతంలో అట్టి సరస్సులో సంధ్యావందనం చేసుకుంటూ ఉన్నాడు దేవలుడని మహర్షి. ఆ సంధ్యావందనం చేసుకున్న సమయంలో అట్టి సందర్భంలో తన చెలికత్తెలతో, తన భార్యలతో అక్కడ విహారం చేయాలని చెప్పి ఆ త్రికూట పర్వతం పైకి వచ్చేసి ఆ మహర్షుల వారు ఆ నీటిలో ఉండి సంధ్యావందనము చేసుకొనుచుండగా ఆ జడలు చూసి, ఆ జపమాలలు, ఆ రుద్రాక్షమాలలు, ఆ దండ కమండలములు చూసేసి ఆ సన్యాసులు సర్వసంగ పరిత్యాగులు ఎవరు దిక్కున్నారు, మా భార్యలు, మా రథములు, మా సిరి సంపదలు, మా ఆభరణములు చూడని ఆ సిరి సంపదలు చూసి మహర్షుల యొక్క దివ్యత్వమును, దివ్యశక్తిని తెలుసుకోలేక వాళ్ళు బాహ్య సంపదలు చూసి మురిసిపోతారు అజ్ఞానులు. జ్ఞానులు తపోయ మహాతాంధనం కౌపీనవంత కలు భాగ్యవంత. వాళ్ళకు బ్రహ్మచర్యమే తపస్సు, సమస్త ఇంద్రియాలు జయించడమే తపస్సు, తపస్సే సంపద వాళ్ళకు. ఆ భగవంతుని, ఆ శ్రీహరిని, ఆ శివుని ప్రార్థించడమే, భగవంతుని ప్రార్థించడమే, ఆ భగవంతుని నమ్ముకోవడమే గొప్ప తపస్సు. అట్టి దివ్యత్వమును తెలుసుకోలేక ఒంటరిగా ఉన్నాడు. నా భార్యలు ఉన్నారు, నా ఇంతమంది బలగం ఉన్నారు, వాళ్ళు ఒంటరి వాళ్ళు, ఏం తెలియని వాళ్ళు ఏం అని చెప్పి ఆ మహర్షిని చూసి హేళన కలిగింది మనసులో. ఏ విధంగా హేళన పట్టించాలని చెప్పి మనసులో ఉన్నది కావున కొంచెం అవమానం చేయాలని చెప్పి సరస్సులో నేరు ఒక సరస్సులో వెళ్ళినాడు. ఆ సరస్సులో వెళ్ళి చిన్నగా వెళ్ళి నీటిలో వెళ్ళినాడు. వెళ్ళి వెళ్ళి చిన్నగా మహర్షుల వారు ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేయుచుండగా, ఉపాసించుచుండగా నీటిలో వెళ్ళి కాలు బట్టి లాగినాడు. ఉలికి పడ్డాడు, కింద పడ్డాడు. అప్పుడు లేచి ఓహో ఎవరు వీళ్ళని దివ్య దృష్టితో చూసినాడు. ఊహుడనే గంధర్వుడు గర్వము చేత ఒక మహర్షినైన నన్ను హేళన చేస్తాడు, కాలు బట్టి లాగుతావా? కావున మొసలు వచ్చేసి నీటిలో వచ్చేసి కాలు బట్టి ఈడ్చుకొని పోతుంటుంది కదా మనుషులను కానీ, ఇంకా ఆ జంతువులు కూడా నీరు త్రాగుతుండగా, అరణ్య జంతువులు వచ్చుతుండగా కాలు బట్టి ఈడ్చుకొని పోవడము దాని సహజం, మొసలి సహజము. మొసలిలాగా వచ్చి నా కాలు బట్టి లాగుతావా, నువ్వు మొసలు అయిపోదుగాకని శాపన పెట్టాడు.
చూశారా, అజ్ఞానాంధకారంలో ఉండి మహర్షులను బాధ పెట్టితే హేళన చేస్తే ఆ గతి తప్పదు ఎవరికైనా. అప్పుడు స్వామి స్వామి ఏదో తెలియక పొరపాటు చేసిన నన్ను క్షమించు క్షమించు అంటే, నువ్వు మొసలివైపోవలసిందే, తప్పదు, నా శాపనకు తిరుగులేదన్నాడు మహర్షుల వారు. స్వామి, శాపము యొక్క పరిహారం ఎప్పుడు ఎప్పుడు శాప విముక్తిని పొందుతాను స్వామి, అదైనా చెప్పు అంటే, నే శ్రీహరిని ప్రార్థన చేయుచుండగా నువ్వు కాలు బట్టొచ్చి లాగినా కావున భగవంతుడు ఆ శ్రీహరి తన సుదర్శనము చక్రము ద్వారా నీ శరచ్ఛేదన చేసినప్పుడు ఆ భగవంతుని మనసా కర్మనా వాచ నేను భగవంతుని ఎట్లా ప్రార్థన చేస్తున్నాను త్రికరణ శుద్ధితో దేవుని ప్రార్థన చేయుచుండగా నా కాలు బట్టి లాగినావు కదా, ఆ భగవంతుడి యొక్క నీ శరచ్ఛేదన చేసినప్పుడు నువ్వు త్రికరణ శుద్ధిగా భగవంతును ప్రార్థించినప్పుడు నీ నిజరూపమును పొందుతావని అప్పుడు మళ్ళా అభయం ఇచ్చినాడు. అప్పుడు ఆ మొసలై పడిపోయినాడు. ఎప్పుడైతే సుదర్శనుడు వెళ్ళి శిరచ్ఛేదన చేయగానే జననాద దేవల శాప విముక్తుడై పటుతర గ్రహ రూపంబుమాని గనుడు ఊహు నామ గంధర్వుడప్పుడు తన తొంటె నిర్మల తలవు దాల్చి హరికి నవ్యయునకు నతి భక్తితో మక్కి తవిలి కీర్తించి గీతములు పాడి యాదేవు కృపమునుంది అందంద మరియును దవిలి కీర్తించి గీతములు పాడి యాదేవు కృపనుంది అందంద మరియును వినత శిరస్కుడే వేడుకతోడ దళిత పాపుడగుచు తన లోకమున కేకే నపుడు శౌరికేల నంటి తడువ అస్థిలోకనాథుడజ్ఞానరహితుడై విష్ణురూపుడగుచు వెలుగుచుండే. అప్పుడు మొసలు యొక్క శిరచ్ఛేదన సుదర్శనుడు చేయగానే అప్పుడు నిజరూపమును ధరించినాడు. దేవలుడనే మహర్షుల వారు శాపన పెట్టినాడు, శాప విముక్తికై మార్గము చెప్పినాడు. అప్పుడు శిరచ్ఛేదన చేయగానే త్రికరణ శుద్ధిగా శ్రీహరిని ప్రార్థిస్తే నీకు శాప విముక్తి కలుగుతుంది అని చెప్పినాడు. కావున వెంటనే నిజరూపము ధరించి శ్రీహరి నన్ను రక్షించు, ఇంక నేను మహర్షుల దగ్గరకు పోను, మహర్షుల బాధ పెట్టను, నిన్ను ప్రార్థన చేస్తున్నటువంటి భక్తుల దగ్గరికి పోను, నన్ను క్షమించు అని మాటి మాటికి నమస్కారం చేసినాడు. జననాథ దేవల శాప విముక్తుడై పటుతర గ్రహ రూపంబుమాని ఆ గ్రహ రూపమును మకర రూపమును మారినాడు.
ఘనుడు ఊహూనామ గంధర్వుడప్పుడు తన తొంటి నిర్మల తలవు దాల్చి, గనుడు ఊహూనామ గంధర్వుడప్పుడు తన తొంటి నిర్మల తనువు దాల్చి, పూర్వమున్న రూపం అక్కడ ధరించినాడు ఊహుడు అనే గంధర్వుడు. హరికి నవ్యయునకు నది భక్తితో మృక్కి తవిలి కీర్తించి గీతములు పాడి. గంధర్వుడు కావున ఆ శ్రీహరిని ప్రార్థించినాడు, ఆ భగవంతుని ముందు నృత్యం చేసినాడు, గానం చేసినాడు. ఆనంద పారవశ్యంతో ఆ శ్రీహరి, నేను తప్పే చేసినాను, ఆ దేవలముని మహర్షి యొక్క పాదాలు బట్టి లాగినాను, అయినా ఎన్ని సంవత్సరములు తపస్సు చేసిన నీ దర్శనము నాకు కలగదు కదా, తప్పు చేసినప్పటికైనా నీ దర్శనము నాకు కలిగింది. ఆ దేవలముని యొక్క మహర్షి కరుణ ఈ విధంగా నాకు ప్రార్థించింది, స్వామి నన్ను క్షమించు, ఇక నీ భక్తుల దగ్గరికి పోను, నన్ను క్షమించు అని చెప్పి మాటి మాటికి నమస్కారం చేస్తున్నాడు, సాష్టాంగపడి నమస్కారాలు చేస్తూ ఉన్నాడు. హరికి నవ్యయునకు నతి భక్తితో మక్కి తవిలి కీర్తించి గీతములు పాడి, హరికి నవ్యయునకు నతి భక్తితో మొక్కి యాదేవి కృప నొంది ఎందంద మరియును వినత శిరస్కుడై వేడుకతోడ, మాటి మాటికి వినత శిరస్కుడై వినమ్రతాభావనతో దీనుడై తల వంచి మాటి మాటికి నమస్కారం వెళ్తుండి అక్కడి నుంచి వెళ్ళలేక పోలేక శ్రీహరి నమస్కారం చేసుకుంటూ, ఇంతకుముందు తప్పు చేసినాడు కావున ఆ భగవంతుడు క్షమించినాడు కావున దీనుడై మాటి మాటికి వినత శిరస్కుడై వేడుకతోట మాటి మాటికి నమస్కారం చేస్తూ దళిత పాపుడగుచు తన లోకమునకేక మాటి మాటికి వంగుతూ నమస్కారాలు చేసుకుంటూ సమస్త పాపముల నుండి విముక్తుడై తన లోకమునకేగే ఆ గంధర్వలోకానికి వెళ్ళిపోయినాడు గంధర్వుడు. అప్పుడు ఆ శ్రీహరిని ప్రార్థిస్తూ ఆ లోకానికి వెళ్ళినాడు. దళిత పాపుడగుచు తన లోకమునకేగి నపుడు శౌరికేలి నంటి తడువ. అప్పుడు ఆ గజేంద్ర, నేను ఇంతకాలము బంధించినటువంటి ఆ గంధర్వుడు వెళ్ళిపోయినాడు, నువ్వు బంధ విముక్తుడవైనావని చెప్పి ఆ హృదయములకు అత్తుకున్నాడు. తన పరమభక్తుణ్ణి నివిరినాడు మల్ల మాటి మాటికి. రెండోసారి కూడా ఇంక భక్తుణ్ణి వదిలి వైకుంఠానికి పోలేకపోయినాడు. ఎందుకంటే భక్తుడు ఎక్కడ భగవంతుని ప్రార్థన చేస్తాడో అదే వైకుంఠం భగవంతుని స్థానము. అందుకోసమే ఆ గుండెలకు అద్దుకొని, ఆ గుండెలకు అతికించుకొని ముద్దాడుతూ ఆ శ్రీహరి ఆ భగవంతుణ్ణి ప్రార్థన.
ఆ శ్రీహరి ఆ గుండెలకు అత్తుకున్నాడు భక్తుడైనటువంటి గజేంద్రుణ్ణి. అప్పుడు గజేంద్రుడు సంతోషించినాడు. హరికి నవ్యయునకు నతిభక్తితో మక్కి ఆయా లోకాలకు ఎప్పుడైతే గంధర్వుడు వెళ్ళినాడో, అస్థిలోకనాథుడు అజ్ఞానరహితుడై ఆ శ్రీ మహావిష్ణువు దువ్వినాడో, నిమిరినాడో, ఆశీర్వదించినాడో, అస్థిలోకనాథుడు అజ్ఞానరహితుడై సమస్త దుఃఖముల నుండి విముక్తుడైపోయినాడు. సమస్త పాపములు తొలగింపబడ్డాయి. జ్ఞానస్వరూపుడై విష్ణురూపుడగుచు వెలుగుచుండే. అప్పుడు జ్ఞానస్వరూపుడై భాషించినాడు, విష్ణు స్వరూపుడై భాషించినాడు. జననాథ దేవల శాప విముక్తుడై పటుతరగ్రాహ రూపంబుమాని గనుడు ఊహు నామ గంధర్వుడప్పుడు తన తొంటి నిర్మల తనువు దాల్చి దవిలి హరికి నవ్వెయునకు నతి భక్తితో మృక్కి తవిలి కీర్తించి గీతములు పాడి యాదేవి కృపనొంది ఎందంద మరియును వినత శిరస్కుడై వేడుకతోడ హరికి ఆ భగవంతుడు మొక్కినాడు, శాప విముక్తుడైనాడు. అన్నప్పుడు హరి శ్రీహరి ఆ గజేంద్రుని అంటి తడువ ఆ గజేంద్రుని ఎప్పుడు ధృవినాడో అస్థిలోకనాథుడు అజ్ఞానరహితుడై విష్ణురూపుడగుచు వెలుగుచుండే, విష్ణురూపుడై ప్రకాశించినాడు. ఈ ఎవరైతే ఈ గజరాజు యొక్క మోక్ష కథను వింటారో, గజరాజ మోక్షనంబును నిజముగా పఠించు నట్టి నియతాత్మకులకున్ గజరాజవరదుడిచ్చును గజతురగ చందనములు కైవల్యంబున్. ఎవరైతే ఈ గజేంద్ర మోక్షమును ఈ కథను భక్తి పారవశ్యంతో వింటారో, అది చెప్పుతారో, చెప్పువారలు వినువారలు ఆ శ్రీ మహావిష్ణు యొక్క కరుణను పొంది వాళ్ళు ముక్తాత్ములైపోతారు.